మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి భద్రత విషయంలో కూటమి ప్రభుత్వం నిర్లక్ష్య పూరితంగా వ్యవహరిస్తుంది తాజాగా గుంటూరు పర్యటనలో ఆయనకు భద్రత కల్పించడంలో పూర్తిగా విఫలమైంది ఈ వైఫల్యంపై వైఎస్ఆర్సిపి నేతలు గవర్నెన్స్ జస్టిస్ అబ్దుల్ నజీర్ను కలిసి ఫిర్యాదు చేశారు అనంతరం పార్టీ సీనియర్ నేత ఎమ్మెల్సీ బోస సత్యనారాయణ మీడియాతో మాట్లాడారు మాజీ సీఎంగా వైఎస్ జగన్కు జెడ్ ఫస్ట్ సెక్యూరిటీ ఉంటుంది ఆయన ఎక్కడికి వెళ్తే అక్కడ భద్రత కల్పించాలి కానీ గుంటూరు పర్యటనలో ఒక్క కానిస్టేబుల్ కూడా కనిపించలేదు వైఎస్ జగన్ భద్రతపై మాకు ఆందోళన ఉంది మా ఆందోళనను గవర్నర్ కు తెలియజేశాం ఆయనకు రక్షణ కల్పించాలని గవర్నర్ కోరాం మా ఫిర్యాదుకు గవర్నర్ సానుకూలంగా స్పందించారు చట్టం తన పని తాను చేసుకునేలా చేయాలి కానీ కూటమి ప్రభుత్వం దురుద్దేశాలు మాకు తెలుసు జగన్ను ఇబ్బంది పెట్టాలనే ఏకపక్షంగా భద్రత తగ్గిస్తున్నారు మా హాయంలో ఎక్కడైనా భద్రత తగ్గించామా అని కూటమి ప్రభుత్వాన్ని ఉద్దేశించి బోసాన్ని నిలదీశారు ఎవరో వ్యక్తిగతంగా ఇచ్చింది కాదు మాజీ ముఖ్యమంత్రిగా ఆయనకి అది ఆటోమేటిక్గా అది వస్తుంది మాజీ ముఖ్యమంత్రి గారికి ఆటోమేటిక్ వస్తుంది దాన్ని కూడా నిన్న రోజు చేయమంటే అసలు అర్థమవ్వట్లేదు మాకు ఎప్పుడు కూడా చూడలేదు ఈ ఈ వ్యవస్థలో ఇంతకుముందు కూడా మాజీ ముఖ్యమంత్రిగా ఇప్పుడున్న ముఖ్యమంత్రిగా మాజీ ముఖ్యమంత్రి కదా ఆయనకున్న ఐదు సంవత్సరాలు ఎక్కడనే ఇలాంటి సందర్భం ఎక్కడైనా వచ్చిందా నేను చేశామా ఇప్పుడు జరిగిందా ఏంటిది పూర్తిగా కూడా ప్రభుత్వం ఏకపక్షంగా ఈ కార్యక్రమం చేస్తూ వారిని ఇబ్బంది పెట్టాలని మరి భగవంతుడి గారి ఉన్న పాపా గారిగా వాళ్ళ తాలూకా దురుద్దేశాలు లెటర్ అనేది చేస్తూ దాన్ని ముందుగా మేము ఫోర్కాస్ట్ చేసి రాబోయే కాలం లాంటి అవాంఛి ఏ విధమైన సంఘాలు జరగకుంటా పెట్టు ఆయన భద్రత మేము ఆందోళన ఎన్నికల ఎన్నికల కోడి బందోబస్తుకి బయట ఆయనకున్న ఆయనకున్న బాధ్యత ఎన్నికల కోడితో సంబంధం లే ఏదైతే జడ్ కేటగిరీ ఎప్పుడైతే ఉన్నదో ఆయన ఎక్కడికి వెళ్తే అక్కడికి ఆయనతో పాటు ఆయనతో పాటు వారు వెళ్ళవలసిందే ఆయనకి వెళ్తారు అది అది నిబంధన అది నిబంధన ఎన్నికల కోడ్ అంటే అదనంగా ఇచ్చేది ఏమైనా ఉంటే ఒక ఎన్నికల కోడ్ ఉంటే ఎన్నికల కోడ్ మేము ముందు ఇన్ఫామ్ కూడా చేసాం ఇవే ఇక్కడికి వెళ్తున్నామని ఒకవేళ అటువంటి పరిస్థితి ఉన్నప్పుడు ముందుగా మాకు ఇన్ఫామ్ చేయాలి కదా ఎన్నికల కోడ్ ఉందండి మీరు ఇక్కడికి వెళ్ళొద్దండి మీరు వెళ్ళడానికి వీల్లేదండి రైతులకి వెళ్ళడానికి వీలు లేదండి రైతుల ఆవేదన అర్థం చేసుకో అక్కర్లేదండి ఈ కార్యక్రమం చెప్పొచ్చు కదా మరి ఇదే ఎన్నికల కోడు ఒక నాలుగు రోజు ఐదు రోజుల కింద మ్యూజికల్ నైట్ జరిగింది